ఒక ఊరిలో కాంచన అనే అమ్మాయి ఉండేది. కాంచన చిన్నతనం నుండి తన జీవితంలో అన్నీ కష్టాలే, అసలు సంతోషమే లేదు. తన తల్లిదండ్రులు తనని ఒక బరువుగా భావించేవారు. కాంచనాను భరించడం వాళ్ళ వల్ల కాలేక తనకి పదిహేడు సంవత్సరాల వయసులోనే విక్రమ్ అనే వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేసేశారు. ఈ పెళ్లి ఏమీ ప్రేమతో సంతోషంతో నిండి లేదు, కేవలం తప్పదు అని చేసుకున్న పెళ్లి మాత్రమే. పెళ్లి అయ్యాక కాంచన ఇళ్లలో పాచి పని చేస్తూ విక్రమ్ వ్యవసాయం చేస్తూ బతికేవారు. అయితే వారికి పెళ్లి అయ్యి కేవలం రెండు సంవత్సరాలు అవుతుంది. ఒకరోజు విక్రమ్ తన పనిలో భాగంగా ఒక పెద్ద చెట్టు పైకి ఎక్కుతాడు. పొరపాటున కాలు జారి క్రిందకు పడతాడు. దానితో విక్రమ్ అక్కడికక్కడే మరణిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న కాంచన కాళ్ళ క్రింద భూమి కంపించింది. తన బాధకి అంతులేదు. అలా ఏడుస్తూ కూర్చుంటే ఎలా అని అనుకుని మరలా తను ఇళ్లల్లో పాచి పని, అలానే వ్యవసాయానికి, అలానే కర్రలు పుల్లలు నరికి అమ్ముకుంటూ తన జీవితాన్ని గడిపేది. తన ముఖంలో ఆనందమే లేకుండా పోయింది. అలానే తన చేతులు మొత్తం బొబ్బలు కట్టేసి ఉంటాయి. తన బాధను ఎవరికి చెప్పుకోవాలో అర్థమయ్యేది కాదు. తన చిన్న ఇంటిపైన ఎక్కి రాత్రులు తన బాధను చంద్రునితో చెప్పుకుంటూ ఏడుస్తుంది. ఒకరోజు ఎప్పటిలానే తను తన ఇంటి కప్పు మీద కూర్చుని బాధపడుతూ ఉంటే ఒక్కసారిగా గాలి వేగంగా వీస్తుండడం తను గమనించింది. మిగతా ఇళ్లపైన కూడా ఎంతోమంది వ్యక్తులు నుంచుని తననే కోపంగా చూస్తున్నట్లు గమనించింది. అందులో ఒక వ్యక్తి చాలా ఎత్తుగా తన వైపే నడుస్తూ వస్తున్నట్లుగా తను గమనించింది. కాంచన దగ్గరికి వచ్చి, ఇది నువ్వు ఉండే ప్రదేశం కాదు అంటూ అరుస్తూ తనపై ఒక మంత్రం చల్లుతాడు. దానితో కాంచన స్పృహ కోల్పోతుంది. మరలా ఉదయం తన ఇంట్లోనే లేస్తుంది. తనకి ఏమీ అర్థం కాదు. తన ఒళ్ళు మొత్తం చెమటలు పడుతూ ఉంటాయి. తర్వాత కల అయ్యి ఉంటుంది అని లేచి మరలా చేను దగ్గరికి వెళ్ళిపోతుంది. అక్కడ ఒక కుర్రవాడు తప్పిపోయి ఏడుస్తూ ఉంటాడు. కాంచన తనను చూసి బాధపడి తన ఇంటికి తీసుకువెళ్ళి అన్నం పెడుతుంది. అన్నం పెట్టినంతసేపు కాంచన ఆ అబ్బాయి నీలం కళ్ళను ఎక్కడో చూసినట్లుగా ఉంది అని ఆ అబ్బాయిని అలానే చూస్తూ ఉంటుంది. పైగా ఆ అబ్బాయి ప్రవర్తన కూడా చాలా వింతగా ఉండడం గమనిస్తుంది. అన్నం తిన్న వెంటనే ఆ అబ్బాయి పారిపోతాడు. కాంచన మొత్తం వెతుకుతుంది కానీ ఆ అబ్బాయి ఎక్కడా దొరకడు. రాత్రి పడుకునే సమయంలో కాంచనకు తన చుట్టుపక్కల ఎవరో ఉన్నట్లు అనిపిస్తుంది. దానితో కాంచన చాలా భయపడిపోతుంది. అలానే కాంచన పడుకుంటూ ఉంటే ఆ బాబు యొక్క నీలం కళ్ళు మాత్రమే తన కళ్ళలో కనిపిస్తూ ఉంటాయి. దానితో కాంచనకు నిద్ర కూడా పట్టదు. అయితే ఒకసారి నూతిలో నీరు తోడుతూ ఉండగా ఒక ముసలి ఆవిడ వచ్చి, నేను నీ పరిస్థితి అర్థం చేసుకుంటాను, ఆ బాబు ఎవరో అని ఆలోచిస్తున్నావా అంటుంది. అంతే, కాంచనకు ఏమీ అర్థం కాదు. నేను ఆ బాబు గురించి ఎవరికీ చెప్పలేదు, మీకు ఎలా తెలిసింది అని అడుగుతుంది. అప్పుడు ఆ ముసలి ఆవిడ తనను పెద్ద పెద్ద కళ్ళతో చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒకరోజు కాంచన అత్తగారు కాంచన పొయ్యి వెలిగించడం ఆలస్యం చేసింది అని తనపై కోపంతో ఇలా అంటుంది.
రాక్షసి, ఒక పని కూడా నీకు చేత కాదు, నా బిడ్డని మింగేశావు, ఇక్కడ నుండి వెళ్ళిపో అంటూ అరుస్తుంది. అంతలో తన ఆడపడుచులు కూడా కాంచనను, నీ వల్లే మాకు పెళ్లి కావడం లేదు, నువ్వు మంత్రగత్తెలా ఉన్నావు, మా జీవితాలను నాశనం చేసే వరకు మమ్మల్ని వదిలి వెళ్ళేలా లేవు అని అంటూ ఉంటుంది. అంతలో అత్తగారు తన నెత్తిపై పెద్ద కర్రతో కొడదామని చూస్తుంది. కానీ అంతలో ఒక పెద్ద గాలి వచ్చి భూమిలోకి అత్తగారిని లాగేసుకుంటుంది. అలానే భూకంపంలా వచ్చి ఆడపడుచులను పరిగెత్తిస్తుంది. కాంచనకు ఏమీ అర్థం కాదు. ఇదంతా ఆ బిడ్డకు నేను అన్నం పెట్టినప్పటి నుంచే జరుగుతుంది, అసలు ఆ బాబు ఎవరు అని ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే తన అత్తగారు తనని ఇంట్లో నుండి బయటికి నెట్టేస్తుంది ఏమో అని భయపడుతూ ఉంటుంది. రోజురోజుకి ఇవి పెరిగిపోతున్నాయి. ఊర్లో వాళ్ళంతా కాంచనను ఒక మంత్రగత్తెలా భావించారు. ఒకరోజు అత్తగారు ఒక సాధువుని ఇంటికి తెచ్చి మొత్తం జరిగింది చెప్తుంది. అప్పుడు ఆయన కాంచన వెనక ఒక ఆత్మ ఉంది, వెంటనే తనని ఇంటి నుండి నెట్టేయండి అని అంటాడు. కాంచన అత్తగారు ఊర్లో వాళ్ళంతా కలిసి కాంచనను కొట్టి బయటికి నెట్టేస్తారు. కాంచన గట్టిగట్టిగా ఏడుస్తూ అందరి కాళ్ళు పట్టుకుంటుంది. కానీ ఎవరూ కనికరించలేదు. కాంచన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళలేదు. ఎందుకంటే తన తల్లిదండ్రులు కాంచనతో చావు అయినా బ్రతుకు అయినా నీ అత్తగారింట్లోనే అని అంటారు. దాంతో కాంచన ఏడుస్తూ వీధుల్లో తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఒక ఇంట్లో దీపం మెరుస్తూ ఉంటే అప్పుడు ధైర్యం చేసి ఆ ఇంటి తలుపు కడుతుంది. ఒక ముసలావిడ తలుపు తెరిచి, ఏంటమ్మా ఈ సమయంలో ఇక్కడ తిరుగుతున్నావు, ఇది అంత మంచి ప్రదేశం కాదు అని అంటుంది. దానితో కాంచన తనకు జరిగిన అన్యాయం చెప్తుంది. అప్పుడు ముసలావిడ బాధపడి కాంచనను లోపలికి పిలిచి అన్నం పెడుతుంది. చాలా రోజులు ఆకలిగా ఉండడం వల్ల కాంచన కంగారు కంగారుగా అన్నం తింటుంది. మరుసటి రోజు కాంచన ఆ ముసలి ఆవిడతో ఇలా అంటుంది, బామ్మ, ఎన్ని రోజులు మీ ఇంట్లో ఉండి ఇలా మీ మీద బరువు అవుతాను, నాకు ఒక పని చూడండి, ఎంత కష్టమైనా నేను చేస్తాను అంటుంది. దానితో ముసలావిడ, ఈ ఊరు చివర ఒక కోట ఉంది, ఆ కోటలో నీకు పని దొరకొచ్చు. కానీ ఆ కోట దగ్గరికి వెళ్ళడానికి అందరూ భయపడతారు, ఎందుకంటే ఆ కోట యజమాని చాలా ప్రమాదకరమైన వ్యక్తి అంట. అప్పుడు కాంచన ఇలా అంటుంది, అయినా పర్వాలేదు, నేను ఆ కోటలో పని చేస్తాను అని అంటుంది. అప్పుడు ఆ బామ్మగారితో కలిసి ఆ కోట వైపుకు వెళ్తుంది. ఆ కోట చాలా భయంకరంగా ఉంటుంది. ఆ కోట తలుపు తట్టిన వెంటనే ఒక ముసలి వ్యక్తి ఆ కోట యొక్క తలుపులు తెరుస్తాడు. లోపలికి వెళ్ళి ఆ కోటను మొత్తం చూస్తుంది. ఆ కోట మొత్తం ధూళి పట్టి ఉంటుంది. మొత్తం బూజులు పట్టేసి ఎలా పడితే అలా ఉంటుంది. ఆ కోటలో ఒకే గది చాలా అందంగా ఉంటుంది. అది ఆ యజమానిదే. ఆ యజమాని దగ్గరికి వెళ్ళి కాంచన మాట్లాడుతుంది. నేను ఏ పనైనా చేస్తాను, దయచేసి నాకు ఉండటానికి కొంచెం స్థలము, కొంచెం అన్నం పెట్టండి చాలు అని అంటుంది. అప్పుడు ఆ యజమాని, సరే నాకు వంట చేసి పెట్టు, అలానే ఈ ఇంటిని జాగ్రత్తగా చూసుకో అని అంటాడు. దాంతో కాంచన చాలా సంతోషపడుతుంది. కాంచనతో పాటు ఆ కోటలో ఒక ముసలావిడ కూడా పనిచేస్తుంది. ఇద్దరూ రోజు చక్కగా పనిచేసి కోటను చాలా శుభ్రంగా ఉంచుతారు.
కాంచన గమనించింది ఏంటంటే ఆ యజమాని ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడు, ఎప్పుడూ కోపంగానే ఉంటాడు. ఒకరోజు కాంచన నిద్రిస్తూ ఉండగా తన గదిలో ఏవో విచిత్రమైన శబ్దాలు రావడం గమనించింది. అలానే ఒక గది పక్కన ఎవరో నీడలా కనిపించింది. తను వెంటనే అక్కడికి వెళ్ళి చూసింది. కానీ అక్కడ ఏమీ ఉండదు. సరే, అది నా భ్రమ అయి ఉంటుంది అని అనుకుంటుంది. ఉదయాన్నే లేచి బామ్మకు ఈ విషయం చెప్తుంది. అప్పుడు బామ్మ, నువ్వు ఇలాంటివి పట్టించుకోకు, ఇది చాలా పాత కోట, అందుకని ఇక్కడ ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి అని అంటుంది. పైగా యజమాని ఒక మాట కాంచనతో అనడం తనకు గుర్తొచ్చింది. ఆ విషయం ఏమిటంటే, నువ్వు ఇంట్లో ఎక్కడైనా తిరుగు, ఈ కోట మొత్తం నీదే అనుకో, కానీ పైన మాత్రం నువ్వు వెళ్ళకు అని అంటాడు. దాంతో కాంచనకి ఆ విషయం గుర్తొచ్చి రోజు రాత్రులు శబ్దం పైనుంచే వస్తుంది అని అనుకుంటుంది. రెండు మూడు రోజులు గమనించింది. అలాగే శబ్దం రావడంతో కాంచన మూడో రోజు పైకి వెళ్తుంది. ఎవరూ లేని సమయంలో తను పైకి వెళ్ళి ఆ తలుపును తీయడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఒక్కసారిగా గాలి వచ్చి తను భయపడి కిందకు వచ్చేస్తుంది. ఈ విషయం యజమానికి తెలిసి కాంచనకు కోపంగా అరుస్తాడు. ఇంకోసారి నువ్వు పైకి వెళ్తే నేను ఒప్పుకోను అని అంటాడు. ఒకరోజు అర్ధరాత్రి సమయంలో కాంచనకు మెలకువ వచ్చి బయట తిరుగుతూ ఉంటుంది. అప్పుడు యజమాని గదిలోంచి ఏవో శబ్దాలు రావడంతో కాంచన వెళ్ళి చూస్తుంది. అప్పుడు యజమాని చుట్టూ కొవ్వొత్తులు వెలిగించి విచిత్రంగా మంత్రాలు చదువుతూ తన యొక్క బొమ్మను చేతిలో పట్టుకోవడం కాంచన గమనిస్తుంది. తనకి ఏమీ అర్థం కాదు. యజమాని ఎందుకు నా బొమ్మను చేతిలో పట్టుకున్నాడు అని అనుకుంటుంది. అంతలో యజమానికి తను ఎవరినో గమనిస్తున్నారు అని అనుకున్నాడు. ఎవరక్కడ అని వెంటనే కాంచన పారిపోయింది. తన గదిలోకి వెళ్ళి సైలెంట్గా పడుకుంది. తర్వాత రోజు బామ్మకి చెప్దాం అనుకుంటుంది, కానీ ఏమీ ప్రయోజనం ఉండదని తనకు తెలుసు. తర్వాత నైటు ఒక వ్యక్తి గట్టి గట్టిగా అరుస్తూ నా సంకెళ్ళు తీయండి అని ఏడుస్తూ ఉంటాడు. దానితో కాంచన అటువైపు వెళ్ళి ఆ వ్యక్తిని ఎవరు నువ్వు అని అంటుంది. అప్పుడు అతను, నేను యజమాని దగ్గర పనిచేసేవాణ్ణి, తన అవసరం తీరిపోయింది, నన్ను మంత్రతంత్రాలతో కట్టించి ఇక్కడ పడేశాడు, దయచేసి నన్ను కాపాడు, లేదంటే తర్వాత నువ్వే ఆయన చేతిలో బలి అవుతావు అని అంటాడు. దాంతో కాంచన చాలా భయపడుతుంది. నెక్స్ట్ డే ఉదయాన్నే బామ్మతో ఈ విషయం చెప్తుంది. బామ్మ, నిన్ను పైకి వెళ్ళొద్దన్నాం కదా, ఎందుకు వెళ్ళావు, యజమానికి తెలిస్తే మామూలుగా ఉండదు, మమ్మల్ని చంపేస్తాడు అని అంటూ భయపడుతుంది. దాంతో కాంచన, లేదు, ఆ యజమాని ఏదో తేడాగా ఉన్నాడు, అతను మంచి వ్యక్తి కాదు, దయచేసి నన్ను యజమాని నుండి కాపాడు అని అంటుంది. దాంతో బామ్మ, ఈ రోజు రాత్రి యజమాని ఊర్లో ఉండడు, నువ్వు ఏం చేయాలన్నా ఈరోజే చెయ్యు, ఆయన యొక్క తాళాలు ఆ యజమాని యొక్క గదిలోనే ఉన్నాయి, నువ్వు తీసుకుని ఆ వ్యక్తిని విడుదల చేసి ఇక్కడి నుంచి పారిపో అని అంటుంది. దాంతో అర్ధరాత్రి సమయంలో యజమాని బయటకు వెళ్ళాక కాంచన ఆయన గదిలోకి వెళ్ళి తాళాలు తీసుకుని ఆ వ్యక్తిని విడుదల చేస్తుంది. తరువాత ఇద్దరు కలిసి పారిపోతారు. యజమానికి ఈ విషయం తెలిసి వాళ్ళను చంపడానికి వస్తాడు. అప్పుడు ఆ వ్యక్తి ఒక ఆత్మలాగా మారి యజమానిని చంపేస్తాడు.
దాంతో కాంచనకి ఏమీ అర్థం కాదు. అప్పుడు కాంచనతో ఇలా అంటాడు, నువ్వు నా బిడ్డకు సహాయం చేసావు, ఇప్పుడు నాకు సహాయం చేసావు, నువ్వు పడిన కష్టాలన్నీ నేను తీరుస్తాను, నాతో కలిసి ఉండు అని అంటాడు. దాంతో కాంచన నా జీవితం మళ్ళీ సరి అవుతుంది అని భావించి ఆ వ్యక్తితో జీవితాన్ని గడుపుతుంది. ఎంతకీ అతను వ్యక్తి కాదు, ఒక ఆత్మ, ఒక మానవుని శరీరంలో ఉంటాడు. తర్వాత కొన్ని రోజులకు కాంచన గర్భవతి అవుతుంది. కాంచన చాలా సంతోషంగా తన జీవితాన్ని లీడ్ చేస్తూ ఉంటుంది. తర్వాత కాంచన యొక్క కష్టాలు అన్నీ తగ్గిపోతాయి.